బీసీలకు 42% రిజర్వేషన్లు సాధనకై రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి తెలంగాణ బంద్లో భాగంగా అచ్చంపేట పట్టణంలో సంబంధ వర్గాలు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పాల్గొన్నారో సకల జనులందరూ కూడా బంద్ను ప్రకటించడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల ప్రజలు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేశారు. రాత్రి ఉదయం 2 గంటలకి బస్ డిపో దగ్గర బస్సు యాజమాన్యాలు కూడా మా అందరికీ సహకరిస్తే బస్సులను కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసినాయి. అదేవిధంగా విద్యార్థులు, అన్ని వాణిజ్య, వ్యాపార, అన్ని సముదాయాల ప్రజలందరూ కూడా బంద్లో పాల్గొంటున్నారు. అందరూ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే బంద్ను అందరూ సాయంత్రం వరకు ఇదే విధంగా కొనసాగి ఈ యొక్క బీసీలకు అందరూ కూడా మద్దతు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెటూరు నుంచి రాష్ట్ర రాజధాని హైదరాబాద్ వరకు చీమ కూడా చిట్టు కనకుండా బీసీ సంఘాలు తలపెట్టిన బంద్లో ఈరోజు సంపూర్ణ మద్దతు తెలుపుతూ సబ్బండ వర్గాలు రోడ్డుపైకి వచ్చి బీసీలకు మద్దతు తెలుపుతా ఉన్నాయి. తప్పకుండా ఈ రాష్ట్రంలో రాజకీయ పరంగా, విద్యా, ఉద్యోగ పరంగా బీసీలకు వాటా రావాలనేసి వారు పోరాడుతున్న పోరాటానికి సంఘీభావంగా అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతూ ఈరోజు ఇవ్వాల్సింది ఎవరు, ఇది ఎందుకు ఇస్తలేరు, వీళ్ళకి ఎంత ఉందో అది రావాలి కదా, ఈ పోరాటం న్యాయమైన పోరాటం కదా, వాళ్ళ హక్కులు కదా, రాజకీయంగా వాళ్ళు ఉపయోగించుకోవడమే తప్ప, రాజకీయ ఓటర్లుగా వాళ్ళకు చూడడమే తప్ప వాళ్ళకు న్యాయం సొంత భారతదేశంలో న్యాయం జరగలేదు. తప్పకుండా వీరి న్యాయమైన పోరాటానికి సబ్బండ వర్గాలు మేము అందరం పోరాటం చేస్తాం. ఎట్లయితే తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టామో అట్లే బీసీ ఉద్యమాన్ని కూడా మేమందరం పోరాడతాం. ఈ యొక్క బంద్తోనే కాదు, రేపటిన ఎటువంటి ప్రోగ్రాం తలపెట్టినా, ఎటువంటి కార్యాచరణ ఈరోజు మీరు ప్రకటించినా పూర్తి మద్దతుగా మేము అందరికీ, మీ అందరికీ మీ వెంటే ఉంటాం. తప్పకుండా మీ హక్కులు సాధించే వరకు మేము పోరాడతాం. మేము మీ పోరాటంలో భాగమవుతాం తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
దిగ్విజయంగా కొనసాగుతూ ఉన్నది. తెల్లవారుజామున 3 గంటల నుంచే బీసీ సంఘానికి సంబంధించినటువంటి అనేక వందలాది మంది కూడా రోడ్లపైకి వచ్చి హక్కుల సాధన కోసం మేమెంతో మాకంత కావాలని చెప్పేసి నినదిస్తూ ఈరోజు ఈ యొక్క బంద్ కార్యక్రమం లోపల పాల్గొంటా ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్ర చరిత్ర లోపల మొట్టమొదటిసారిగా బీసీ సంఘంలో ఉన్నటువంటి అనేక కులాల సభ్యులందరూ కూడా ఈరోజు రోడ్లపైకి వచ్చారు. వాళ్ళు ఎందుకంటే మేము నిజంగా మా బీసీలకు మరి ఐక్యత లేదు అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. బీసీల హక్కులని కాలరాస్తా ఉంటే ఇంకెన్నాళ్ళు మేము చూస్తూ ఊరుకుంటా అని చెప్పేసి ఈరోజు వందలాది మంది రోడ్లపైకి రావడం జరిగింది. ఈరోజు బీసీల హక్కులని మరి కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకుల పైన ఉన్నది. సాకులు చెప్పి తప్పించుకోవడం కాదు, మరి చట్టబద్ధమైనటువంటి, మరి రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ యొక్క మరి జీవో ఏదైతే ఉందో అది తప్పనిసరిగా పాస్ కావాలి. విద్య లోపల, ఉద్యోగాల లోపల, రాజకీయ రంగాల లోపల బీసీల యొక్క హక్కులని నిలబెట్టాలని చెప్పేసి బీసీ సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి.